మనం ఇంట్లో ఎన్ని రకాల డ్రై ఫ్రూట్స్, ఎంత స్వచ్ఛమైన నెయ్యి, నూనె వేసి చేసినా సరే ఆ పెళ్ళిళ్ళలో లేదా ఫంక్షన్స్కి కొసిరి కొసిరి కప్పుల్లో వేస్తారు చూడండి, ఆ డబుల్ కా మీఠా ఎంత బాగుంటుందో నిజంగా. ఫంక్షన్స్కి వెళ్తే కుర్చీల్లో కూర్చొని ఈ రోజు డబుల్ కా మీఠా వేస్తారో లేకపోతే ఐస్ క్రీమ్ వేస్తారో లాస్ట్లో అని చెప్పుకుంటా ఉంటాము. ముక్క పడకపోతే నాకు చెప్పు నేను వేస్తానులే అంటారులే, కానీ లాస్ట్లో వేసే ఈ డబుల్ కా మీఠా మాత్రం ఎవరికి ఇవ్వరు, అంత ఇష్టంగా తింటారు.
ఎవ్వరికి
ఇంతకీ ఈ స్వీట్ ఎందుకు చేశానంటే ఛానల్ అనేది హాఫ్ మానిటైజేషన్ అయ్యింది.
ఛానల్
ఇంకొకటి ఏంటి అంటే 5K subscribers కూడా రీచ్ అయ్యారు. ఇంకొక స్పెషల్ కూడా ఉంది, సరదాగా ఎవరైనా గెస్ట్ చేయాలి అనుకుంటే గెస్ట్ చేయండి, చూద్దాము.
మరి
ఇన్ని స్పెషల్స్ ఉంటే ఏదో ఒక స్వీట్ చేయాలి కదా, అందుకే ఎప్పుడు చేసే పాయసం కాకుండా ఈసారి డబుల్ కా మీఠా చేశాను.
నిజానికి
నిజానికి మీ అందరికీ నేను చేసిన స్వీట్ పెట్టాలని ఉంది, కానీ కుదరదు కదా అందరికీ పెట్టాలని, అందుకని మీ పేరు చెప్పుకొని నేనే తింటానులేండి. ఇంతకీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో డబుల్ కా మీఠా అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. స్వీట్లో అన్ని వేసాను కానీ కోయా వేస్తే ఇంకా బాగుంటుంది, బట్ ఇంట్లో అప్పటికప్పుడు అన్ని కావాలి అంటే కుదరవు కదా, ఉన్న వాటిల్లో ఇలా చేశాను.
అప్పటికప్పుడు.
నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.